చాలామంది పాడి రైతులు మీ హెరిటేజ్కి పాలు పోస్తుంటే వాళ్ళు మీ సెంటర్కి సంబంధించినటువంటి ఫీడు, కాల్షియం, మినరల్ మిక్చర్ని తీసుకోవాలని బలవంతం చేస్తున్నారని చెప్పడం జరిగింది. అలా చేయడానికి గల కారణాలేంటి? అలా ఎందుకు ఫోర్స్ చేస్తున్నారు మీరు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి మీరు. సాధారణంగా పశువుకి సమతుల్య ఆహారం అవసరం అండి. అంటే బ్యాలెన్స్ క్యాటిల్ feed అంటాం, సమతుల్య ఆహారం. సాంప్రదాయ దానాలు అయితే ఏవైతే ఉన్నాయో తౌడులు, పొట్టులు, శనగ చెక్క, పత్తి చెక్కల్లో ఒక రకమైన పదార్థం మాత్రమే పశువుకి వస్తుందండి. కానీ బ్యాలెన్స్ క్యాటిల్ feed ఏదైతే సమీకృత దానా ఉందో ఈ దానాలో పశువుకి ఆరోగ్యానికి కావాల్సిన పూర్తి 11 రకాల పదార్థాలతో డాక్టర్ల పర్యవేక్షణలో తయారు చేయబడింది బ్యాలెన్స్ క్యాటిల్ feed. ఈ క్యాటిల్ feed ఉపయోగించడం వల్ల పశువు యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది, జీవిత కాలం పెరుగుతుంది, పాల దిగుబడి పెరుగుతుంది, పశువు ఇష్టంగా మేత తింటుంది.
Oh my God.
కాబట్టి ఇవన్నీ ఏ రకంగా చేసినా కానీ పశువు లైఫ్ స్పాన్ని పెంచి రైతుకి ఆర్థికమైన వెసులుబాటు కల్పించాలన్న ఒక ఉద్దేశంతోనే మనం బ్యాలెన్స్ క్యాటిల్ feed అనేది వాడాలి అని మనం బలవంతం చేస్తున్నాం. ఓకే, అది మా ఫీడే వాడమని చెప్పం, బ్యాలెన్స్ క్యాటిల్ feed వాడితే పశువు యొక్క ఆరోగ్యం బాగుంటుందన్న ఒక ఉద్దేశంతో రైతుని ఖచ్చితంగా వాడే విధంగా ప్రయత్నం చేస్తున్నామండి.